అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనకి అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించిండో దాన్ని అగ్రవర్ణ నాయకులు కొనుగోలు చేసి మనల్ని ఎప్పటికి కూడా పీడితులుగానే మిగిలిస్తున్నారు. ఒక్కసారి మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఖమ్మం పార్లమెంటు ఎన్నికలు జరిగిన ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఎంపీగా ఒక బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనారిటీ కానీ ఒక్క నాయకుడు కూడా ఎంపీ కాలే. కేవలం రెండు మూడు సామాజిక వర్గాలకు చెందిన అగ్రవర్ణ నాయకులే ఎంపీ లైన్లు కానీ ఇప్పటిదాకా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏ పార్టీ కూడా అవకాశాలు ఇవ్వట్లేదు. ఏ పార్టీ కూడా వాళ్ళని అభ్యర్థులుగా పెట్టట్లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే Congress party, B R S party, B J P party, ఈ మూడు పార్టీలు కూడా మూడు పార్టీలు అగ్రవర్ణ నాయకులకే ఇచ్చినాయి కానీ మనకు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ టికెట్లు ఇవ్వలేదు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ ఒక దళితుడునైనా నాకు ఇటీవల కాలంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. నేనేం చెప్తున్నా అంటే, ఒక్కసారి మనందరం కూడా మనం పోటీ చేస్తే వాళ్ళు మనకు ఓటేస్తారా? వాళ్ళు వెయ్యరు. కాబట్టి మనం పోటీ చేసినప్పుడు మన ఓట్లు మనమే వేసుకోవాలి. మన నాయకుడు గెలుస్తాడా ఓడిపోతాడా అనేది దాన్ని పరిగణనలోకి తీసుకోకుండా మన బలము, మన బలగము, మన సత్తా, మన దమ్ము చూపెట్టాలంటే రాఘవపురంలో ఐదు వందల ఓట్లుంటే నాలుగు వందల ఓట్లు బీఎస్పీకి పడితే రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. అంటే ప్రజలలో చైతన్యం మొదలైంది, మార్పు మొదలైంది, ఇంకా మన ఉనికికే ప్రమాదం జరుగుతుందని చెప్పి దాన్ని మనము పోలింగ్ బూత్లోకి పోతే మనం వచ్చి చూసేటోడు లేడు, మీకు డబ్బులు ఇచ్చినా ఓటు ఎందుకు వేయలేని అడిగేటోడు కూడా ఎవరు లేడు. కాబట్టి ఏనుగు గుర్తుకు ఓటేయాలి, మన ఓట్లు మనం వేసుకోవాలా. అంబేద్కర్ మనకు ఎందుకు ఓటు హక్కు కల్పించిండో దాన్ని మనము ఒక్కసారి మనం బీఎస్పీకి ఓటు వేసుకుంటే దాని లెక్కే వేరుంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఉన్నవాడే ఉండు రాజకీయం అంటే రెండు మూడు కులాలకు సంబంధించి కానీ కనీసము ముఖ పరిచయం లేని వ్యక్తులు, కనీసం ముఖం కూడా ఇప్పటిదాకా చూడనటువంటి వ్యక్తులు, కోట్ల రూపాయల డబ్బులతో దొరికినటువంటి వ్యక్తులు, కోట్ల రూపాయల డబ్బుల స్కాములు చేసి ఈడీ నోటీసులు వచ్చినటువంటి వ్యక్తులు, అటువంటి వాళ్ళు వచ్చి రాజకీయాలల్లో పోటీ చేస్తుంటే ఇప్పటికే మనకి ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా ఇంకా ఇట్లే ఉన్నాం. ఇంకా మన రేపటి పిల్లల భవిష్యత్తు కోసమైనా ఒక్కసారి ఆలోచన చేయాల.
అహర్నిశలు మేము కష్టపడుతూ కష్టపడుకుంటూ బహుజన బిడ్డల జీవితాలు బాగుపరచాలనే ఒక ఉద్దేశంతో, మనకి ఏదైతే అంబేద్కర్ ఇచ్చిన హక్కులని మనము వాటిని కాపాడాలనే ఒక ఉద్దేశంతో మేము అహర్నిశలు కష్టపడుతున్నాం. స్థానికుణ్ణి కాబట్టి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి, మీరే కాకుండా మనకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీ చుట్టాలకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి ప్రతి ఒక్కరం కూడా ఒక వంద మందికి వాటి నుంచి చెప్పే కార్యక్రమం పెట్టుకొని ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీకి ఏదైతే ఒక గౌరవప్రదమైన ఓట్లు వస్తే ప్రశ్నించే గొంతుకగా గత పదిహేను సంవత్సరాల నుండి నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటా ఏ నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు చేసే ప్రజా వ్యతిరేక విధానాల మీద నిరంతరం పోరాటం చేస్తున్నా. కాబట్టి ప్రశ్నించే గొంతును బతికించుకోవాల్సిన అవసరం ప్రజలకే ఉంది. ఒక్కసారి ఆలోచన చేసి మన బహుజన బిడ్డ, మన దళిత బిడ్డ, మనకి ఎవరికి ఇప్పటిదాకా అటువంటి అవకాశం రాలేదు. ఎంపీ అయ్యి ఢిల్లీ పోయే అవకాశం వచ్చింది కాబట్టి ఎవడు డబ్బులు ఇచ్చినా మనం తీసుకుందాం, ఓటు మాత్రం లోపడిపోయి రెండో నెంబర్ ఏనుగు మీద వేద్దామని చెప్పి మీరందరూ కూడా వేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Audio Jungle.